ఎటువంటి యాక్టివిటీస్ చేయకుండానే నీవు నీ మైండ్, బాడీ, ఎమోషన్స్, పవర్స్ అనే ఈ నాలుగు డైమెన్షన్స్ ఒకే దిశలో సమన్వయం చేసి ఆ దిశలో కొంతకాలం స్థిరంగా ఉంచబడిగితే నీవు కోరుకున్నది సాకారం చేయగలవు. ఇప్పుడు అతను శివుడు తన కోసం దాన్ని చేస్తాడని నమ్ముతాడు. అది జరుగుతుందని అనుకుంటాడు. అయితే శివుడు వచ్చి నీ ఇంటిని కట్టబోతున్నాడా? లేదు. నీవు అర్థం చేసుకోవాలి, దేవుడు నీకోసం తన చిటికిన వేలిని కూడా ఎత్తడు. ఈ గ్రహంపై ఇప్పటివరకు జరగనిది రేపు జరగవచ్చు. మానవులు దాన్ని రేపు సాధ్యం చేయగల సామర్థ్యం కలిగి ఉన్నారు. మరెన్నో వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ గ్రహంపై సృష్టించిన ప్రతీదీ మొదట మన మైండ్లో సృష్టించబడింది. మనం చూసే ప్రతీదీ హ్యూమన్ వర్క్ అయినది మొదట మనసులో రూపొంది ఆ తర్వాత బయటి ప్రపంచంలో సాకారమైంది. ఈ గ్రహంపై మనం చేసిన అద్భుతమైన పనులు, భయంకరమైన పనులు రెండూ మానవ మనసు నుండే వచ్చాయి. కాబట్టి మనం ఈ ప్రపంచంలో ఏమి సృష్టిస్తాము అనే దాని గురించి ఆలోచిస్తే మొదట మన మనసులో సరైన విషయాలను సృష్టించడం చాలా ముఖ్యం. మన మనసును మనం కోరుకున్న విధంగా ఉంచే శక్తి మనకు లేకపోతే మనం ప్రపంచంలో సృష్టించేది కూడా కోయిన్సిడెంట్గా, కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. కాబట్టి మన మనసును మనం కోరుకున్న విధంగా సృష్టించడం అనేది ప్రపంచాన్ని మనం కోరుకున్న విధంగా సృష్టించడానికి ఆధారం. యోగశాస్త్రంలో ఒక అద్భుతమైన కథ ఉంది. ఒకరోజు ఒక వ్యక్తి వాకింగ్కి వెళ్ళాడు. అతను చాలా దూరం నడిచాడు. కోయిన్సిడెంటల్గా అతను స్వర్గంలోకి ప్రవేశించాడు. అదృష్టవంతుడు కదా! అతను నడుస్తూ స్వర్గంలోకి చేరుకున్నాడు. చాలా దూరం నడిచిన తర్వాత అతను కొంచెం అలిసిపోయాడు. కాబట్టి అతను, ఓహ్, నేను అలిసిపోయాను, ఎక్కడైనా విశ్రాంతి తీసుకోవాలని ఉంది అని అనుకున్నాడు. అతను చుట్టూ చూశాడు. అక్కడొక చక్కని చెట్టు ఉంది. దాని కింద చాలా మెత్తని గడ్డి ఉంది. అది ఆహ్వానించేలా ఉంది. కాబట్టి అతను అక్కడికి వెళ్లి తలదించి నిద్రపోయాడు. కొన్ని గంటల తర్వాత అతను బాగా విశ్రాంతి తీసుకుని మేలుకున్నాడు. అప్పుడతను, ఓ, నేను బాగా విశ్రాంతి తీసుకున్నాను, కాని నాకు ఆకలిగా ఉంది, ఏదైనా తినడానికి ఉంటే బాగుండు అని అనుకున్నాడు. అతను జీవితంలో తినాలనుకున్న అన్ని చక్కని వంటకాల గురించి ఆలోచించాడు. వెంటనే అవన్నీ అతని ముందు ప్రత్యక్షమయ్యాయి. అక్కడ సేవ అలాంటిది. ఆకలితో ఉన్నవారు ప్రశ్నలడగరు. ఆహారం వచ్చింది, అతను తిన్నాడు, కడుపు నిండింది. అప్పుడతను, ఓ, నా కడుపు నిండింది, ఏదైనా తాగడానికి ఉంటే బాగుండు అని అనుకున్నాడు. అతను తాగాలనుకున్న అన్ని చక్కని పానీయాల గురించి ఆలోచించాడు. అవన్నీ అతని ముందు ప్రత్యక్షమయ్యాయి. తాగేవారు కూడా ప్రశ్నలడగరు. కాబట్టి అతను తాగాడు. ఇప్పుడు అతనిలో కొంచెం మద్యముంది. చార్లెస్ డార్విన్ నీకు చెప్పాడు, మీరందరూ కోతులు, మీ తోక పడిపోయింది, ఆ తర్వాత మీరు మానవులయ్యాలు అని. నేను కాదు, చార్లెస్ డార్విన్ చెప్పాడు, మీరందరూ కోతులు, మీ తోక పడిపోయింది, ఆ తర్వాత మీరు మానవులయ్యారు. అవును, తోక నిజంగా పడిపోయింది. కాని కోతి యోగంలో మనం స్థిరపడని మనసును ఎల్లప్పుడూ మర్కట అని సూచిస్తాము. అంటే కోతి. మనసును కోతితో ఎందుకు పోల్చాము అంటే, కోతి యొక్క లక్షణాలేమిటి? కోతి యొక్క ఒక లక్షణం దాని అన్నెసెసరీ కదలిక. ఇంకొక లక్షణం, నేను నీవు ఎవర్నైనా కోతిలా అనుకరిస్తున్నావు అని చెబితే అది ఏమిటి? అనుకరణ. కోతి మరియు అనుకరణ పర్యాయపదాలుగా మారాయి. కాబట్టి కోతి యొక్క ఈ రెండు ప్రధాన లక్షణాలు స్థిరపడని మనసు యొక్క లక్షణాలు. అనవసరమైన కదలిక, దాన్ని కోతి నుండి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నీవు దాన్ని కోతికి నేర్పించవచ్చు. మరియు అనుకరణ అనేది మనసు యొక్క పూర్తికాల ఉద్యోగం. కాబట్టి ఈ రెండు లక్షణాలు ఆన్లో ఉన్నప్పుడు మనసును కోతి అని సూచిస్తారు. కాబట్టి ఈ కోతి అతనిలో సక్రియమైంది. అతను చుట్టూ చూసి, ఇక్కడేం జరుగుతుంది? నేను ఆహారం అడిగాను, ఆహారం వచ్చింది. నేను పానీయం అడిగాను, పానీయం వచ్చింది. ఇక్కడ దెయ్యాలు ఉన్నాయేమో అని ఆలోచించాడు. వెంటనే దెయ్యాలు వచ్చాయి. ఓ, దెయ్యాలు వచ్చాయి, అవి నన్ను చుట్టుముట్టి హింసిస్తాయేమో అని అనుకున్నాడు. వెంటనే దెయ్యాలు అతన్ని చుట్టుముట్టి హింసించటం ప్రారంభించాయి. అప్పుడు అతను నొప్పితో అరవడం ప్రారంభించాడు. ఓ, అవి నన్ను చంపబోతున్నాయి అని అన్నాడు. మరియు అతను చనిపోయాడు. ఇప్పుడే అతను అదృష్టవంతుడు అని చెప్పాడు. సమస్య ఏమిటంటే అతను కల్పవృక్షం కింద కూర్చున్నాడు, అంటే కోరికయను తీర్చే చెట్టు. అతను ఆహారం అడిగాడు, ఆహారం వచ్చింది. అతను పానీయం అడిగాడు, పానీయం వచ్చింది. అతను దెయ్యాలు అడిగాడు, దెయ్యాలు వచ్చాయి. అతను హింస అడిగాడు, హింస వచ్చింది. అతను మరణం అడిగాడు, మరణం జరిగింది. ఇప్పుడు అడవుల్లో ఈ కల్పవృక్షాల కోసం వెతకడానికి వెళ్లకు. ఈ రోజుల్లో చెట్టు కూడా దొరకడం కష్టం. స్థిరమైన మనసు, సంయుక్తి స్థితిలో ఉన్న మనసును కల్పవృక్షం అని సూచిస్తారు. నీ మనసును ఒక స్పెసిఫిక్ లెవెల్ కోఆర్డినేటింగ్కి తీసుకువస్తే అది మొత్తం వ్యవస్థను కోఆర్డినేట్ చేస్తుంది. నీ బాడీ, నీ ఎమోషన్స్, నీ పవర్స్ అన్నీ ఒకే దిశలో కోఆర్డినేట్ అవుతాయి. నీ ఫిజికల్ బాడీ, మైండ్, ఎమోషన్స్ మరియు హ్యూమన్ పవర్స్ అనే ఈ నాలుగు డైమెన్షన్స్ ఒకే దిశలో కోఆర్డినేట్ అయిన తర్వాత నీవు కోరుకున్నది ఒక చిటికెన వేలిని కూడా ఎత్తకుండానే జరుగుతుంది. కార్యక్రమాలతో సహాయం చేయటం ఉపయోగకరమే, కానీ ఎటువంటి కార్యక్రమాలు చేయకుండానే నీవు ఈ నాలుగు డైమెన్షన్స్ను ఒకే దిశలో కోఆర్డినేట్ చేసి కొంతకాలం స్థిరంగా ఉంచగలిగితే నీవు కోరుకున్నది సాకారం చేయగలవు. ఇప్పుడు నీ మనసు సమస్య ఏమిటంటే ప్రతీక్షణం అది దాని దిశను మార్చుకుంటోంది. నీవు ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకుంటే ప్రతి రెండు అడుగులకి నీవు దిశ మార్చుకుంటే నీవు గోల్ని చేరుకోవడం చాలా దూరం, అది కోయిన్సిడెంటల్గా జరగకపోతే. కాబట్టి మన మనసును కోఆర్డినేట్ చేయడం మరియు దాని ద్వారా మొత్తం వ్యవస్థను ఈ నాలుగు ప్రాథమిక డైమెన్షన్స్ను ఒకే దిశలో సమన్వయం చెయ్యడం. నీవు ఇలా చేస్తే నీవు స్వయంగా కల్పవృక్షమవుతావు. నీవు కోరుకున్నది ఏదైనా జరుగుతుంది. కానీ ఇప్పుడు నీ జీవితాన్ని చూస్తే నీవు ఇప్పటివరకు కోరుకున్నది ప్రతీదీ జరిగితే నీవు పూర్తవుతావు. నీవు కోరుకున్న ప్రతీదీ, ప్రతి వ్యక్తి, అవన్నీ ఈరోజు నీ ఇంట్లో చేరితే నీవు దాంతో జీవించగలవా? ఒకసారి మనం ఈ విధంగా శక్తివంతమైన తర్వాత మన శారీరక కార్యక్రమం, భావోద్వేగ కార్యక్రమం, మానసిక యాక్టివిటీ మరియు పవర్ యాక్టివిటీలు నియంత్రణలో ఉండి సరైన దిశలో ఉండడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అలా కాకపోతే స్వయం వినాశకరంగా మారుతాము. ఇప్పుడు అదే మన సమస్య. మన జీవితాన్ని అందంగా, సులభంగా చేయాల్సిన టెక్నాలజీ మన సమస్యలకు మూలంగా మారింది. మనం మన జీవిత ఆధారాన్ని, అంటే ఈ గ్రహాన్ని నాశనం చేస్తున్నాము.
కాబట్టి ఒక వరంగా ఉండాల్సినది మనం శాపంగా మార్చాము. గత వంద సంవత్సరాల్లో మనకు అద్భుతమైన సౌకర్యం, సౌలభ్యాన్ని తెచ్చినది మన జీవితానికి బెద్రింగా మారింది. ఎందుకంటే మనం స్పృహయుత కార్యక్రమంలో లేము, మనం బలవంతపు స్థితిలో ఉన్నాము. మన మనసును సమన్వయం చేయడమంటే బలవంతపు కార్యక్రమం స్థితి నుండి స్పృహయుత కార్యక్రమం స్థితికి మారడం. నీవు ఎవరి గురించైనా విని ఉండవచ్చు, వారు ఏదైనా కోరుకున్నారు, అది వారి అంచనాలకు మించి నిజమైంది. సాధారణంగా ఇది విశ్వాసం ఉన్నవారికి జరుగుతుంది. ఉదాహరణకు, నీవు ఒక ఇంటిని కట్టాలనుకుంటున్నావు. నీవు ఆలోచించడం ప్రారంభిస్తే, ఓహ్, నేను ఇంటిని కట్టాలనుకుంటున్నాను, ఇంటికి యాభై లక్షలు కావాలి, కాని నా జేబులో యాభై రూపాయలు మాత్రమే ఉన్నాయి. సాధ్యం కాదు, సాధ్యం కాదు, సాధ్యం కాదు. నీవు సాధ్యం కాదు అని అన్న వీక్షణం నీవు దీన్ని కోరుకోవడం లేదు అని కూడా చెప్తున్నావు. కాబట్టి ఒక స్థాయిలో నీవు కోరికను సృష్టిస్తున్నావు, మరొక స్థాయిలో నేను దీన్ని కోరుకోవడం లేదు అని చెప్తున్నావు. ఈ సంఘర్షణలో అది జరగకపోవచ్చు. ఒక దేవుడిపై లేదా ఆలయంపై లేదా ఏదైనా ఒక సామాన్య విశ్వాసం ఉన్న ఒక వ్యక్తి, సరళమైన మనసు ఉన్నవాడు, విశ్వాసమనేది సరళమైన మనసు ఉన్నవారికి మాత్రమే పనిచేస్తుంది. ఎక్కువగా ఆలోచించే వ్యక్తులకు, ఎక్కువగా ఆలోచనలు ఉన్నవారికి అది ఎప్పుడూ పనిచేయదు. ఒక బాలసులభమైన వ్యక్తి, సరళమైన విశ్వాసమున్నవాడు ఆలయానికి వెళ్ళి, శివా, నాకు ఇల్లు కావాలి, ఎలాగో నాకు తెలియదు, నీవు నాకు సాధ్యం చెయ్యాలి అని చెప్తాడు. అతని మనసులో ఎటువంటి ప్రతికూల ఆలోచనలు ఉండవు. ఇది జరుగుతుందా, జరగదా, సాధ్యమా కాదా అనే ప్రశ్నలు విశ్వాసమనే సరళమైన చర్య ద్వారా పూర్తిగా తొలగించబడతాయి. ఇప్పుడు అతను శివుడు తనకోసం దాన్ని చేస్తాడని నమ్ముతాడు, అది జరుగుతుందని అనుకుంటాడు. అయితే శివుడు వచ్చి నీ ఇంటిని కట్టబోతున్నాడా? లేదు. నీవు అర్థం చేసుకోవాలి, దేవుడు నీకోసం తన చిటికెన వేలిని కూడా ఎత్తడు. నీవు దేవుడు అని సూచించేదాన్ని సృష్టి యొక్క మూలం అంటాము. సృష్టికర్తగా ఆయన అద్భుతమైన పని చేశాడు, దీని గురించి ఎటువంటి ప్రశ్న లేదు. ఇంతకంటే మెరుగైన సృష్టిని నీవు ఊహించగలవా? ప్రస్తుతం ఉన్నదానికంటే మెరుగైనది ఎవరి ఊహలోనైనా ఆలోచించగలరా? కాబట్టి సృష్టికర్తగా ఆయన తన పనిని అద్భుతంగా చేశాడు. కాని నీ జీవితం నీవు కోరుకున్న విధంగా జరగాలి అంటే, నీవు సంతోషంగా శ్రేయస్సుగా ఉండాలి అంటే, దానికి కీలకమేమిటంటే నీవు సంతోషంగా లేకపోతే దానికి ఒకే ఒక కారణం, జీవితం నీవు అనుకున్న విధంగా జరగటం లేదు అంటే. కాబట్టి జీవితం నీవు అనుకున్న విధంగా జరగాలి అంటే ఎంత దృష్టితో ఆలోచిస్తావు? నీ ఆలోచన ప్రక్రియ యొక్క వేగాన్ని తగ్గించకుండా నీవు ఇక్కడ కూర్చున్నావు. నేను నీకు రెండు సరళమైన ప్రశ్నలు అడిగితే వాటిని చూసి సమాధానం చెప్పు. ఇప్పుడు నీవు కూర్చున్న చోట నుండి ఎగరగలవా? నీవు లేదు అని చెప్తావు. ఇప్పుడు నీవు కూర్చున్న చోట నుండి లేచి నడవగలవా? నీవు అవును అని చెప్తావు. దీనికి ఆధారం ఏమిటి? ఎందుకు నీవు ఎగరడానికి లేదు అని నడవడానికి అవును అని చెప్తావు? ఎందుకంటే గత జీవిత అనుభవం. నీవు చాలాసార్లు లేచి నడిచావు, ఎప్పుడూ ఎగరలేదు. మరొక మాటలో చెప్పాలంటే నీవు గత జీవిత అనుభవాన్ని ఆధారంగా చేసుకుని ఏది సాధ్యమో కాదో నిర్ణయిస్తున్నావు. లేదా మరొక విధంగా చెప్పాలంటే ఇప్పటివరకు జరగనిది నీ జీవితంలో భవిష్యత్తులో జరగదు అని నీవు నిర్ణయించావు. ఇది మానవాళికి మరియు మానవ ఆత్మకు అవమానం. ఈ గ్రహంపై ఇప్పటివరకు జరగనిది రేపు జరగవచ్చు. మానవులు దాన్ని రేపు సాధ్యం చేయగల సామర్థ్యం కలిగి ఉన్నారు.
కాబట్టి ఏది సాధ్యమో కాదో అది నీవు పని కాదు, అది నేచర్ పని. నీవు మాత్రమే నీవు నిజంగా ఏమి కోరుకుంటున్నావో చూసి దానికోసం కృషి చెయ్యాలి. నీ ఆలోచన శక్తివంతంగా సృష్టించబడితే, ఎటువంటి ప్రతికూల ఆలోచనలు లేకుండా, నీ ఆలోచన ప్రక్రియ యొక్క తీవ్రతను తగ్గించకుండా, మొదట నీవు నిజంగా ఏమి కోరుకుంటున్నావో స్పష్టంగా తెలుసుకోవాలి. నీవు ఏమి కోరుకుంటున్నావో తెలియకపోతే దాన్ని సృష్టించడం అనే ప్రశ్నే ఉత్పన్నం కాదు. నీవు నిజంగా ఏమి కోరుకుంటున్నావో చూస్తే ప్రతి మానవుడు కోరేది ఏమిటంటే అతను సంతోషంగా జీవించాలని, శాంతియుతంగా జీవించాలని, తన సంబంధాలలో ప్రేమ మరియు ఆప్యాయత కోరుకుంటాడు. మరొక మాటలో చెప్పాలంటే ప్రతి మానవుడు కోరేది తనలో మరియు తన చుట్టూ ఆనందం. ఈ ఆనందం శరీరంలో జరిగితే దాన్ని ఆరోగ్యము మరియు సుఖము అంటాము. మనసులో జరిగితే దాన్ని శాంతి మరియు ఆనందం అంటాము. భావోద్వేగంలో జరిగితే దాన్ని ప్రేమ మరియు కరుణ అంటాము. శక్తిలో జరిగితే దాన్ని ఆనందం మరియు ఉల్లాసం అంటాము. ఇది మానవుడు కోరేది. అతను కార్యాలయానికి వెళ్లి పనిచేయడం, డబ్బు సంపాదించడం, వృత్తిని నిర్మించడం, కుటుంబాన్ని సృష్టించడం, బార్లో కూర్చోవడం, ఆలయంలో కూర్చోవడం, ఇవన్నీ చేస్తున్నా అతను ఇంకా అదే ఆనందం కోరుకుంటాడు. తనలో మరియు తన చుట్టూ ఆనందం. ఈ ఆనందాన్ని సృష్టించాలనుకుంటే దాన్ని నేరుగా సంబోధించి దాన్ని సృష్టించడానికి కట్టుబడి ఉండాలని నేను భావిస్తున్నాను. నీవు నీవు ఒక శాంతియుతమైన, ఆనందమయమైన, ప్రేమమయమైన మానవుడిగా సృష్టించుకోవాలనుకుంటున్నావు. అన్ని స్థాయిల్లో ఆనందమయమైన మానవుడిగా ఉండాలనుకుంటున్నావు. నీవు ఇలాంటి ప్రపంచాన్ని కూడా కోరుకుంటున్నావా? శాంతియుతమైన, ప్రేమమయమైన, ఆనందమయమైన ప్రపంచమని? అంటే నీవు కోరుకున్నది పూర్తయినట్లే.